మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా ప్రభుత్వం సర్పంచ్ సర్పంచ్ ల పెండింగ్ బిల్లులను చెల్లించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు Survi Yadaya Goud అన్నారు. ఆదివారం Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో ఆయన మాట్లాడుతూ వడ్డీలకు డబ్బులు తెచ్చి గ్రామాలు అభివృద్ధి చేశామని, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు దాటినా సర్పంచ్ల బిల్లులపై కనీసం స్పందించకపోవడం దురదృష్టకరమన్నారు. వచ్చే నెల ఆగస్టులో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పగానే మాజీ సర్పంచులు ఆవేదనకు గురవుతున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. లేనియెడల ఆగస్టు రెండు తారీఖున సెక్రటేరియట్ ముందు నిరసన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పలువురు మాజీ సర్పంచ్లు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.